హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to AJtainments. Stand at ease attention step అందరూ ప్రాక్టీస్ చేశారు కదా, గుర్తుందా? Stand at ease attention first video, ఆ వీడియోకి మంచి సపోర్ట్ వచ్చింది. Thank you అందరికీ, thank you. మీ సపోర్ట్కి చాలా ధన్యవాదాలండి. ఈరోజు మనం ఒక చిన్న స్టెప్ నేర్చుకుందాం. అది ఈ MAT ద్వారా నేర్చుకుందాం. ఏంటి వీడికి అని పిచ్చి పట్టిందా, ఈ కాలు తుడుచుకునే MAT ద్వారా స్టెప్ నేర్చుకోవడం ఏంటి అని. ఓకే, చాలా చిన్న స్టెప్ అండి, చాలా ఈజీగా నేర్చేసుకోవచ్చు. ఆ స్టెప్ ఏంటంటే, ఈ స్టెప్ ఉంది కదా, ఈ స్టెప్ని మనం ఆ కాలు తుడుచుకునే దాని ద్వారా మనం ఈజీగా నేర్చుకుందాం. ఎలా? మనం రోజు వచ్చి కాలు తుడుచుకుంటాం. ఎలా ఎలా తుడుచుకుంటాం? ఇలా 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 కాలు తుడుచుకుంటాం, అవునా? ఇది ఎలా ఉంది కాళ్ళు? ఇలా వన్ కాల్ లెగ్ తుడుస్తాం కదా, అలాగే ఇలా కాలు తుడుచుకునేటప్పుడు ఇలా ఇలా కాలు తుడుచుకుంటాం రోజు. అలాగే ఒక టూ మినిట్స్ ఇలా ప్రాక్టీస్ చేయండి. ఏముంది, కాలు తుడుచుకోవటం, ఇలా వన్ లెగ్ లేపి వన్, మళ్ళీ వన్, మళ్ళీ వన్, మళ్ళీ వన్, మళ్ళీ ఇటు తీసుకొచ్చి మళ్ళీ కాళ్ళు లేపి బ్యాక్ టూ టూ టూ. ఇలా కూడా మన గోడకి సపోర్ట్ తీసుకుని చేయొచ్చండి. ఇలాగా మనం గోడ సపోర్ట్ తీసుకుని కూడా మనం ఈ స్టెప్ని ప్రాక్టీస్ చేయొచ్చండి. కొంచెం జాగ్రత్తగా ఉండండి, జారుతుంది కదా, బీ కేర్ఫుల్ చేసేటప్పుడు. ఏముండదు, ఇలా గోడ సపోర్ట్ తీసుకొని లెగ్ లేపి ఇలా బ్యాక్ అని ఈ స్టెప్ని ఎదుర్కేయండి. అలాగే ఈ లెగ్ కూడా, ఈ లెగ్ని, ఈ లెఫ్ట్ లెగ్ని లెగ్ లేపి ఇలా ఇలా. ఓకే ఓకే అండి. ఈ విధంగా మీరు రోజు ఒక టూ మినిట్స్ కేటాయిస్తే ఈ స్టెప్తో ఇంకొన్ని వెరైటీస్ చేయొచ్చండి. ఎలా అంటే, ఈ స్టెప్ మీకు ఎలా వచ్చేసిందంటే దీంతో మళ్ళీ ఇంకో స్టెప్ ఇలా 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 ఈ విధంగా చాలా వెరైటీస్ చేయొచ్చు. సేమ్ మీకు ఈ ఇలాంటి వెరైటీస్ ఇంకా కావాలి, ఇదే సేమ్ స్టెప్తో ఇంకా నేర్పించండి అంటే కామెంట్ రూపంలో నాకు తెలపండి, నేను మీకు ఈ స్టెప్స్ అన్నీ నేర్పిస్తాను ట్యుటోరియల్గా. Okay, thank you so much. And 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 పెట్టేసే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.